ఏం మాయ చేసావే part 20. మరుసటి రోజు ప్రేమ మంచి నిద్రలో ఉండగా అమ్మ ప్రేమ లే తల్లి అని తల్లి నిద్ర లేపేసరికి మత్తుగా నిద్ర లేచిన ప్రేమకు తులసిగారు ప్రేమ చేతిలో ఒక పట్టుచీర పెట్టి, తొందరగా రెడీ అవ్వు ప్రేమ, పెళ్లి వాళ్ళు వస్తున్నారు, ఈరోజు నిశ్చితార్థం, 2 రోజుల్లో పెళ్ళి అని చెప్పి బయటకు వెళ్ళిపోయారు ఆవిడ. తల్లి మాటలని సరిగ్గా మనసుకి తీసుకొని అర్థం చేసుకున్న ప్రేమ పెద్ద షాక్కి గురైంది. తన ప్రమేయం లేకుండా వస్తున్న కన్నీళ్లతో తల్లి వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది ప్రేమ. కాసేపటికి ప్రేమ కష్టంగా తన మనసుకి తాను సర్ది చెప్పుకొని లేచి రెడీ అయ్యి స్తబ్దుగా అలానే కూర్చొని ఉండగా అప్పటికప్పుడే తులసి గారు శారదా గారికి విషయం చెప్పడంతో క్షణం పాటు ఆవిడకు ఎలా రియాక్ట్ కావాలో అర్థం కాలేదు. కానీ ఆవిడ వెంటనే ఇంకా నిద్రలో ఉన్న వర్షను నిద్రలేపి విషయం చెప్పి ప్రసాద్ గారిని తీసుకొని తొందరగా ప్రేమ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అప్పటికే తులసి గారు ఒక్కరే అన్ని ఏర్పాట్లు చూడడంలో బిజీ అయిపోయారు. ఆవిడను అలా చూసి ప్రస్తుతానికి ఇంత సడన్గా ఇదంతా ఏంటని అడగలేక ప్రసాద్ గారు శారదా గారు కూడా చెరో చెయ్యి వేయడంతో అన్నీ సిద్ధం చేసుకున్నారు. ఇంతలో పెళ్లి వాళ్ళు రావడం, వాళ్ళతో పాటు ప్రేమకు ఎప్పటినుంచో సంబంధాలు చూస్తున్న పెళ్లిళ్ళ పేరయ్య రావడం వరుసగా జరిగిపోయాయి. వాళ్ళు అన్నీ మాట్లాడేసుకునేసరికి ఒకసారి అమ్మాయిని అబ్బాయికి చూపించండి అనడంతో ఏంటి ఇదంతా ఇంత సడన్గా హడావుడి జరుగుతుంది అని భయపడుతూనే ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు శారదా గారు ప్రసాద్ గారు. తులసి గారు చెప్పడంతో శారదా గారు వెళ్ళి ప్రేమను తీసుకొచ్చి అబ్బాయి ఎదురుగా కూర్చోబెట్టారు. అబ్బాయి చూపులతోనే ప్రేమను పూర్తిగా తడిమేసి నాకు అమ్మాయి బాగా నచ్చింది అనగానే అబ్బాయి తల్లి ఆనందంగా మాటల్లో పడి అమ్మాయిని లోపలికి తీసుకువెళ్ళిపోండి అని చెప్పింది. ప్రేమను అలా లోపలికి వదిలిపెట్టి శారదా గారు తిరిగి బయటకు వచ్చేసరికి తాంబూలాలు మార్చుకోవడానికి అందరూ సమయం కావడంతో శారదా గారికి ప్రసాద్ గారికి తులసి గారు ఎందుకింత తొందరపడుతున్నారో అర్థం కాక కోపం వస్తుంటే వాళ్ళ ముందు ఆవిడను ఏమీ అడగలేక ఆవిడ చెప్పినట్టుగానే తల్లిదండ్రుల స్థానంలో నిలబడి వాళ్ళతో తాంబూలాలు మార్చుకున్నారు. ఇంతలో వర్ష చప్పుడు చేయకుండా ఇంటి పెరటి వైపు నుండి ప్రేమ గదిలోకి వెళ్ళేసరికి ప్రేమ శిలలా మంచం మీద కూర్చొని ఉండడం చూసిన వర్ష కోపం తర స్థాయికి చేరుకుంది. అసలు ఇంత జరగడానికి కారణం ఆమె మౌనమే అన్న బాధ వర్షది. అందుకే వెంటనే విసురుగా వెళ్ళి ప్రేమ చంప చెల్లుమనిపించింది వర్ష. అసలు వర్ష రావడమే గమనించని ప్రేమ ఆమె సడన్గా చేయి చేసేసుకునేసరికి తాళలేక మంచం మీద నుంచి పడిపోయింది. అలా పడ్డ ప్రేమ భుజాలు పట్టుకొని ఆవేశంగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ, ఇంకా ఎన్నాళ్ళు ఇలా నీ మనసులో ఏముందో బయటకు చెప్పకుండా మౌనంగా ఉంటూ జరిగేది చూస్తూ ఉంటావు ప్రేమ? నువ్వు కూడా మనిషివే కదా, నీకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి కదా, మరెందుకు ఇలా రాయిలా ప్రవర్తిస్తున్నావు అని అడిగింది వర్ష. అప్పుడే అక్కడికి వచ్చిన శారదా గారు వర్ష ప్రేమను ప్రశ్నించడం, ప్రేమ మౌనంగా కన్నీళ్లు పెట్టుకోవడం చూసి వర్ష నుండి ప్రేమను విడిపించి ప్రేమ చెంప మీద వాతలు తేలిన గుర్తులు చూసి కంగారు పడుతూ కూతుర్ని చాలా గట్టిగా కోపడ్డాడు.
దానికి వర్ష కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ప్రేమను హగ్ చేసుకుని, మేమిద్దరం ఒక తల్లి కడుపున పుట్టకపోయినా ఇది నాకు తోడబుట్టిన అక్కతో సమానమే అమ్మా. దీని జీవితం ఇదే చేతులారా పాడు చేసుకుంటుంది అన్న బాధలో కొట్టేశాను. కానీ దీనికి ఏదైనా బాధ కలిగితే ఆ బాధ నేను కూడా ఫీల్ అవుతాను. నా ప్రేమ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, అందుకే ఇలా కోప్పడ్డాను. కానీ నాకు ఇదంటే ప్రాణం అమ్మా, నాకు అన్నిటికన్నా దీని సంతోషమే ముఖ్యం అంటూ ప్రేమను వదిలి ఆమె కన్నీళ్లు తుడిచి కొద్ది క్షణాలు ప్రేమను అలానే చూస్తూ ఉండిపోయింది వర్ష. కాసేపటికి తిరిగి తల్లిని చూస్తూ, చూసావు కదా, ఇంత జరుగుతున్నా రాయిలా ఉందే కానీ దెబ్బ పడ్డా కూడా దాని మనసులో ఏముందో కనీసం నాతో కూడా షేర్ చేసుకోవట్లేదు. అసలు ఎందుకు ఇలా చేస్తుందమ్మా అని మనసులోనే దాచుకోవడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? దానిలో అదే బాధపడడం తప్ప అని కోపంగా అక్కడికి ఎలా అయితే వచ్చిందో అలానే తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది వర్ష. వర్ష వెళ్ళిన వైపే చూసి కన్నీళ్లు పెట్టుకుంటున్న ప్రేమను చూసి వీళ్ళ మధ్య ఉన్న స్నేహానికి సంతోషపడాలో లేక 2 రోజుల్లో అసలు ఊహించని విధంగా మారబోతున్న ప్రేమ జీవితం గురించి బాధపడాలో అర్థం కాలేదు శారదా గారికి. అందుకే ఆఖరి ప్రయత్నంగా ఆవిడ కూడా ప్రేమను, నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా తల్లి అని అడిగారు. ఆ ప్రశ్నకు ప్రేమ మౌనమే సమాధానం కావడంతో ఇక చేసేదేం లేక అక్కడి నుండి బయటకు వచ్చేసరికి ప్రసాద్ గారు తులసి గారి తొందరపాటు నిర్ణయాలు మంచిది కాదు వదిన అంటూ నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ తులసి గారు ఎవరి మాట వినడానికి సిద్ధంగా లేకపోవడంతో ఇక్కడ చేసేదేం లేక పెళ్లి పనులు మొదలుపెట్టారు. అటు ఇంట్లోకి వెళ్ళిన వర్షకు ఏం చేసి ఈ పెళ్లి ఆపాలో అర్థం కాక పిచ్చెక్కుతుంటే దాని గురించే ఆలోచిస్తూ సాయంత్రం వరకు గడిపేసింది. సాయంత్రం మరుసటి రోజు ఉదయం అయినా వర్షకు ఏం చేయాలో అర్థం కాక బుర్ర బద్దలు కొట్టుకుంటుంటే తులసి గారు వచ్చి వర్షతో ప్రేమను పెళ్లి కూతురు చెయ్యాలి, మంగళ స్నానానికి సిద్ధం చేయమని చెప్పారు. మంగళ స్నానం అయ్యి ప్రేమను పెళ్లి కూతుర్ని చేస్తుంటే బొమ్మల శారదా గారికి శరీరం అప్పగించేసింది. కానీ జరిగే దానితో దానికి తనకి సంబంధం లేనట్టే తను మరో లోకంలో ఉండిపోయింది. అలా ఆ రోజు కూడా పెళ్లి హడావిడిలో గడిచిపోయింది. తెల్లవారితే పెళ్ళి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పెళ్ళి ఆగేలా అయితే వర్షకు ఏమాత్రం అనిపించట్లేదు. అలాగే ఈ విషయంలో తులసి గారి పట్టుదల రెట్టింపు కావడంతో ఈ పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది అన్న భయం అయితే వర్షాలో మామూలుగా లేదు. ఏం చేయాలో పాలుపోక పిచ్చి వచ్చినట్టు అనిపిస్తుంటే దాని గురించే ఆలోచిస్తూ చీకటి పడ్డ పెరట్లోనే అటు ఇటు తిరుగుతూ ఉంది. అప్పుడే పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ చూసుకొని తిరిగి ఇంట్లోకి రాబోతూ పెరట్లోకి చూసిన ప్రసాద్ గారికి కూతురు పడుతున్న టెన్షన్ చూసి విషయం అర్థమై, ఇంత లేట్ అయినా ఇంకా నిద్రపోకుండా ఏం చేస్తున్నావురా తల్లి అంటూ వర్ష దగ్గరకు వెళ్ళారు ఆయన. తండ్రిని చూడగానే వర్ష ఆయన్ని చిన్నపిల్లలా చుట్టుకుని కాస్త బెంగగా, భయంగా ఉంది నాన్న, అసలేం జరుగుతుందో అర్థం కావట్లేదు. పెద్దమ్మ ఎందుకు ఇంత సడన్గా ఇలాంటి నిర్ణయం తీసుకుందో తెలియదు, కానీ అది ప్రేమ జీవితం మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుందో అని చాలా భయంగా ఉంది అని చెప్పింది. కూతురి మాటలకు ఆయన చిన్న చిరునవ్వుతో వర్ష తల నిమురుతూ, ఏం జరిగినా అన్నీ మన మంచికే అనుకోవాలిరా తల్లి. ప్రేమకు స్నేహితురాలిగా నువ్వు తన గురించి ఎలా ఆలోచిస్తున్నావో అలాగే పెద్దమ్మ కూడా ప్రేమ జీవితం గురించి ఆలోచిస్తుంది. ప్రేమ జీవితం బాగుండాలి అన్న తాపత్రయంలో ఇలా తొందరపాటు నిర్ణయం తీసుకుంది. కానీ దీని పరిణామం ఊహించలేకపోతుంది అన్నారు ఆయన కూడా బాధపడుతూ. ఆయన మాటలకు వర్ష ఇంకా బాధపడుతూ, ఇప్పుడెలా నాన్న, ఏం చేస్తే ఈ పెళ్ళి ఆగుతుందో అర్థం కావట్లేదు అనింది ఆలోచిస్తూ. ఇంతలోనే వర్షకు సడన్గా ప్రేమ తులసిగారు హాస్పిటల్లో ఉన్నప్పుడు నైట్ టైం తను వైభవ్ ప్రేమ దగ్గర ఉంటే తన పేరెంట్స్ తులసి గారి దగ్గర ఉండడంతో వర్షకు ఏదో అవసరం పడి తన దగ్గర మొబైల్ లేకపోవడంతో వైభవ్ మొబైల్లో తన తండ్రికి కాల్ చేయడం గుర్తుకొచ్చి వెంటనే తండ్రి దగ్గర మొబైల్ తీసుకుని అందులో కాల్ లాగ్ ఓపెన్ చేసి చూసింది. లక్కీగా వైభవ్ నెంబర్ కనిపించడంతో టైం కూడా చూసుకోకుండా ఆతృతగా అతనికి కాల్ చేసింది వర్ష. బృందావనం. మరుసటి రోజు ఉదయం యథావిధిగా స్కూల్కి వెళ్ళిన అన్వికి ప్రేమ కానీ వర్ష కానీ కనిపించకపోవడంతో రోజంతా దిగులుగానే గడిపేసింది. రోజు ప్రేమ తినిపిస్తుంటే లంచ్ తీసుకొచ్చే వైశాలి గారికి ప్రేమ స్కూల్కి రాలేదు అని తెలిసి ఆమె ఇంట్లో ఏం జరుగుతుందో అని చాలా బాధపడ్డారు. అలాగే అన్వికి భోజనం తినిపించడానికి చాలా కష్టపడ్డారు. ఆ రోజు తిరిగి ఇంటికి చేరుకున్నాక విషయం తెలుసుకున్న వైభవ్ బాధపడ్డాడు. కానీ అదిత్ మాత్రం తనకేం పట్టనట్టే ఉన్నాడు. మరుసటి రోజు కూడా ప్రేమ స్కూల్కి రాకపోవడంతో ఇక అన్వి చిన్ని మనసు తట్టుకోలేక మొదలుపెట్టింది. అన్వి విషయం ఏంటో చెప్పకుండానే బాగా ఏడవడం క్లాస్ టీచర్ ప్యూన్ ద్వారా జశ్వంత్కి ఇన్ఫామ్ చేసి పాపను జశ్వంత్ దగ్గరే పంపించారు. అప్పటికే జశ్వంత్కి ప్రేమ వర్షలు అసలు ఇన్ఫామ్ చేయకుండా ఎందుకు మానేశారో అర్థం కాక తన వర్క్ చేసుకుంటూనే వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన అన్వి గుక్కపెట్టి ఏడవడం చూసి విషయం తెలుసుకొని పాపను బయటకు తీసుకువెళ్ళి ఐస్ క్రీమ్, చాక్లెట్స్ అంటూ ధ్యాస మళ్లించే ప్రయత్నం చేశాడు. కానీ తన వల్ల కాలేదు. అందుకే వైభవ్కి కాల్ చేసి తనున్న ప్లేస్కి రమ్మని విషయం చెప్పాడు. ఆఫీస్లో బిజీగా వర్క్లో మునిగిపోయి తేలుతున్న వైభవ్ని జశ్వంత్ కాల్ డిస్టర్బ్ చేయడంతో కాల్ లిఫ్ట్ చేసి విషయం తెలుసుకుని కంగారుగా జశ్వంత్ చెప్పిన ప్లేస్కి చేరుకున్నాడు. అప్పటికే అన్వి ఏడ్చి ఏడ్చి అలసిపోయి నిద్రపోవడంతో ఏడవడం వల్ల వాడిపోయిన కూతురి మొహాన్ని చూసి వైభవ్కి ఒక్కసారిగా మనసు చివుక్కుమంది. జశ్వంత్ ద్వారా ప్రేమ వర్ష స్కూల్కి రావట్లేదని తెలుసుకున్న వైభవ్కి ఎందుకో మనసు కీడు శంకిస్తుంటే ప్రేమను ఎలా కాంటాక్ట్ అవ్వాలో తెలియక మదన పడుతూ ఉన్నాడు. ఆలోచనలో పడ్డాడు. విషయం చెప్పాక ఆలోచనల్లో పడ్డ వైభవ్ని చూస్తూ ఏమైందిరా, ఏం ఆలోచిస్తున్నావు అని జశ్వంత్ అడగడంతో వైశాలి గారు ప్రేమను అతిథికి అడగడానికి వెళ్ళిన విషయం చెప్పలేక ఏం లేదని ప్రస్తుతానికి మాట దాటేసి రేపు కూడా చూసి అప్పటికి వాళ్ళు రాకపోతే అప్పుడెలా ఒకసారి కలిసి వద్దాం అని ఇద్దరూ అనుకున్నారు.
కాసేపటికి ఇద్దరు ఎవరి దారిన వాళ్ళు వైభవ్ పాపతో ఇంటికి చేరుకుంటే జశ్వంత్ స్కూల్కి చేరుకున్నారు. ఎప్పుడూ లేనిది మధ్యాహ్నం టైంలో ఇంటికి వస్తున్న చిన్న కొడుకుని, కొడుకు భుజాన నిద్రలో ఉన్న మనవరాలిని చూసిన వైశాలి గారు కంగారు పడుతూ వాళ్ళకి ఎదురు వెళ్ళి, ఏమైంది చిన్న, అన్వీని ఈ టైంలో ఇంటికి తీసుకొస్తున్నావేంటి? నేనే లంచ్ బాక్స్ తీసుకొని వెళ్దామని అనుకుంటున్నా అనగానే వైభవ్ నిద్రపోతున్న అన్వీని తన రూమ్లోకి తీసుకువెళ్ళి డ్రెస్ మార్చి జాగ్రత్తగా పడుకోబెట్టి వైశాలి గారికి జరిగిందంతా చెప్పాడు. అంతా విన్న వైశాలి గారు బాధపడుతూ, నిన్న కూడా ప్రేమ స్కూల్కి రాలేదని అన్వి లంచ్ తినడానికి చాలా మారం చేసిందిరా చిన్న, ఈరోజు కూడా రాలేదంటే అసలు వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో ఏమో తలుచుకుంటేనే భయంగా ఉంది. కూతురి జీవితం ఏమవుతుందో అన్న భయంలో వదిన తులసి గారు ఏం నిర్ణయం తీసుకుంటారో అని భయంగా ఉంది అని బాధపడుతున్న తల్లిని చూసి వైభవ్ కూడా అదే విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. సాయంత్రం అవుతుండగా ఆఫీస్లో కానరాని తమ్ముడు ఎక్కడికి వెళ్ళాడో తెలియక ఫోన్ చేసిన అదితికి తమ్ముడు తన కూతురు ఇంట్లో ఉన్నారు అని తెలియగానే విషయం ఏదో సీరియస్ అయ్యుంటుంది అని, పైగా ప్రేమకు సంబంధించిందే అయ్యుంటుంది అని కూడా అనుకున్నాడు. కానీ విషయం ఏంటని మాత్రం తమ్ముణ్ణి అడగకుండా కాల్ కట్ చేసి నేరుగా ఇంటికి బయలుదేరాడు. ఇంటికి చేరుకున్నాడు. ఇంట్లోకి అడుగు పెడుతూనే అందరూ దిగులుగా ఉండడం చూసి ఏమైంది అని అడిగాడు గంభీరంగా. అన్న మాటకు ఉలిక్కిపడ్డ వైభవ్ జరిగిందంతా చెప్పగానే అప్పుడు కూడా తనకేం పట్టనట్టు వెళ్ళిపోయిన అన్నను చూసి అతని మనసుని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక బుర్ర పీక్కుంటూ ఆ రాత్రి వరకు అక్కడే అలానే కూర్చుండిపోయాడు. అర్ధరాత్రి అవుతుండగా ఆలోచిస్తూనే తన రూంలోకి వెళ్ళి నిద్రలో ఉన్న అన్విని తన గుండెల మీదకి చేర్చుకొని అసలేం జరిగిందో అర్థం కావట్లేదురా బంగారు అంటూ కూతురి తల నిమురుతూ ఉండగా సడన్గా మొబైల్ రింగ్ అయ్యేసరికి ఈ టైంలో ఎవరై ఉంటారా అని ఆలోచిస్తూనే కాల్ లిఫ్ట్ చేశాడు. కాల్లో వైభవ్, హలో, ఎవరు? వర్ష పక్కనే ఉన్న తండ్రిని చూస్తూ, హలో వైభవ్ గారు, నేను వర్ష, ప్రేమ ఫ్రెండ్ నుండి. వైభవ్ షాక్ అయ్యి, నువ్వు ఈ టైంలో కాల్ చేసావేంటి? వర్ష, అయినా మీరిద్దరు స్కూల్కి రావట్లేదంటే ఏమైంది? ప్రేమ గారు బాగానే ఉన్నారా అని తన ప్రశ్నల మీద ప్రశ్నలు వర్షం కురిపిస్తూనే ఉన్నాడు. వర్ష వైభవ్ ప్రేమ విషయంలో చూపిస్తున్న అభిమానానికి సంతోషపడుతూ, కంగారు పడకుండా ముందు నేను చెప్పేది వినండి అంటూ ప్రేమకు జరిగిన పెళ్లి చూపుల దగ్గర నుండి రేపు జరగబోయే పెళ్లి వరకు అంతా చెప్పింది. వైభవ్ అంతా విన్న వైభవ్ షాక్ అయ్యి, వాట్, పెళ్ళా అని అరిచాడు. వర్ష అతని అరుపుకి ఉలిక్కిపడి ఉష్ నెమ్మదిగా. వైభవ్ కాస్త తేరుకొని తన గుండెల మీదున్న అన్వి కదలడంతో నెమ్మదిగా అన్వికి జోకొట్టి పాపను జాగ్రత్తగా బెడ్ మీదకు చేర్చి పక్కకి వెళ్ళి బాధగా, ఏంటి వర్ష నువ్వు చెప్పేది? ఇంత సడన్గా ప్రేమగారికి పెళ్ళేంటి? వర్ష, ఏమో వైభవ్ గారు, పెద్దమ్మ ఇంత సడన్గా ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు. అటు చూస్తే ప్రేమ ఏడుస్తుందే కానీ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని మాత్రం చెప్పట్లేదు. ఎలా అయినా ఈ పెళ్ళి మీరే ఆపాలి. వైభవ్ అప్పటికే ఆలోచనలో పడ్డాడు. వర్ష మాటలకు తేరుకొని, నేను చూసుకుంటాను వర్ష, నువ్వేం టెన్షన్ పడకు, బాయ్, గుడ్ నైట్ అని కాల్ కట్ చేసి ఈ పెళ్ళి ఎలా ఆపాలో అని ఆలోచనల్లో పడ్డాడు. కానీ ఎందుకో అసలు తన అన్న ఏం చేస్తున్నాడో చూద్దామని అదిత్ రూమ్ వెళ్ళేసరికి అక్కడ తన రాకింగ్ చైర్లో కూర్చొని నిద్రపోకుండా ఆలోచించడం చూడగానే మనసులో కాస్త సంతోషంగా అనిపించినా మనసులో ఏముందో బయటపడని తన అన్న మనస్తత్వానికి నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు వైభవ్కి. అందుకే అసలు అన్నను నిలదీయాలి అన్న కోపంలో అదిత్ ముందుకెళ్ళి ప్రేమకు జరగబోతున్న పెళ్లి విషయం చెప్పి, అసలు నీ మనసులో ఏముందన్నయ్యా, ఎందుకు ఇంత జరుగుతున్నా నీకేం పట్టనట్టున్నావు అని అడిగాడు. వైభవ్ తమ్ముడి ప్రశ్నకు అదిత్ చాలా నిర్మలంగా, ఆ టీచర్లో అమ్మ ప్రేమను వెతుకుతుంది నా బేబీరా, నిజంగా ఆ ఇద్దరి మధ్య ఏర్పడ్డ అనుబంధం బలమైనదే అయితే ఆ టీచర్ ఖచ్చితంగా నా బిడ్డకు తల్లవుతుంది. అంతేకాని ఆ టీచర్ కోసం ఇప్పుడు యుద్ధాలు చేసేంత సీన్ ఏం లేదులే అన్నాడు తేలిగ్గా. ఆ మాటలకి వైభవ్కి బాధగా అనిపించడంతో ఇక చప్పుడు చేయకుండా అక్కడికి ఎలా వెళ్ళాడో అలానే తిరిగి తన రూమ్లో చేరుకొని తిరిగి పాపను దగ్గరికి తీసుకొని జోకొడుతూ ప్రేమకు జరిగిపోయే పెళ్లి గురించే ఆలోచిస్తూ పాపం ఆ ఆలోచనల్లో ఆ రాత్రంతా వైభవ్కి నిద్ర కరువైంది. ఉదయం తన గుండెల మీదున్న అన్వి కదలడంతో నెమ్మదిగా పాప తల నిమురుతూ ఉండేసరికి పూర్తిగా నిద్రలేచిన అన్వి చిన్నగా తలెత్తి తన బాబాయ్ కళ్ళలోకి చూస్తూ గుడ్ మార్నింగ్ బాబా అనింది మత్తుగా ఆవలిస్తూ. వైభవ్ ఆ బుజ్జిదాని ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుంటూ గుడ్ మార్నింగ్ రా బంగారు అన్నాడు. కూతురి నుదుటిన ముద్దాడుతూ పైకి లేచిన అన్వి వైభవ్ కూడా లేవడంతో తన బాబాయ్ ఒడిలో చేరి బెంగగా, ఈరోజు అమ్మని చూడడానికి తీసుకువెళ్తావా బాబా ప్లీజ్ అని అడిగేసరికి ఒక్కసారిగా వైభవ్కి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇప్పటి వరకు ప్రేమ పెళ్లి విషయంలో ఏం చెయ్యాలో అని బుర్రబద్దలు కొట్టుకుంటున్న వైభవ్కి ఇప్పుడు కూతురి కళ్ళల్లో 2 రోజుల ప్రేమ కనిపించకపోవడంతో స్పష్టంగా బెంగ కనపడుతుంది. మరో ఆలోచన లేకుండా పాపను తన ఒడిలోకి తీసుకుని, బంగారు అమ్మ దగ్గరకు వెళ్దాం పదా అంటూ తొందరగా అన్విని రెడీ చేసి తను కూడా రెడీ అయ్యి, అప్పటికి ఇంకా వైశాలి గారు లేచినా కిచెన్లో ఉండడంతో విషయం ఇదని చెప్పి ఆవిడను బాధ పెట్టడం ఇష్టం లేక అన్నకు మాత్రం ఒక మెసేజ్ సెండ్ చేసి చప్పుడు చేయకుండా అన్విని తీసుకొని ప్రేమ ఇంటికి బయలుదేరాడు వైభవ్. వైభవ్తో కాల్ మాట్లాడి కట్ చేయగానే వర్ష కళ్ళల్లో కనిపిస్తున్న సంతోషాన్ని చూసి ప్రసాద్ గారు కొంచెం రిలాక్స్గా ఫీల్ అవుతూ ఇప్పుడైనా ప్రేమ జీవితం సరైన గాడిలో పడితే అదే 10,000 అనుకొని వర్షాన్ని తీసుకొని సైలెంట్గా ఇంట్లోకి వెళ్ళిపోయారు. నిజానికి ప్రేమకు ఆ పెళ్లి జరగడం శారదా గారికి మాత్రమే కాదు ప్రసాద్ గారికి కూడా ఇష్టం లేదు. అసలు ఎవరు, ఏంటి, ఎలాంటి వాడు ఇవేం తెలుసుకోకుండా ప్రేమను ఆ అబ్బాయి చేతిలో పెట్టడం ప్రసాద్ గారికి అస్సలు ఇష్టం లేదు. ఆయన వర్షకు ప్రేమకు మధ్య భేదం ఎప్పుడూ చూపించలేదు. ప్రేమ వరుసకు బాబాయ్ అని పిలిచినా ఆయన మాత్రం వర్షతో సమానంగా ప్రేమను చూసుకునేవారు. ఇంట్లోనే పెళ్లి కావడం, పైగా అబ్బాయి తల్లిదండ్రులు వర్ష తల్లిదండ్రుల మధ్య మాత్రమే ఆ పెళ్లి కావడంతో ఇంట్లోనే చిన్నగా అరేంజ్ చేయించారు. ప్రసాద్ గారు ఉదయమే 7 గంటలకు పెళ్లి కావడంతో తెల్లారుతుండగానే ప్రేమను రెడీ చేసి కూర్చోపెట్టారు. ఆ తర్వాత పెళ్లి వాళ్ళు రావడం, పెళ్లి తంతు ప్రారంభం కావడం, ప్రేమను తీసుకొచ్చి పెళ్లిపీటల మీద కూర్చోపెట్టడం వరుసగా జరిగిపోతున్నాయి. కానీ ఈసారి ప్రసాద్ గారు శారద గారు ప్రేమ కన్యాదానం చెయ్యకముందే వైభవ్ అన్వి ఆ గుమ్మంలో అడుగు పెట్టడంతో అన్వి ప్రేమను చూసిన ఆనందంలో అమ్మ అంటూ వెళ్ళబోతుంటే ఉన్న చోటే కూతురి చేయి పట్టుకొని ఆపేశాడు వైభవ్. అక్కడ ఊహించని విధంగా వైభవ్ అన్వీలను చూసి తులసి గారు ప్రేమ గట్టి షాక్కే గురయ్యారు.